ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పాటైన దగ్గర నుంచి అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళుగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పరిపాలన చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఏదైతే గతంలో మహిళలు ఎన్ని రకాలుగా ఇబ్బందులు పడ్డారో, మహిళా సంక్షేమం ఏ విధంగా కుంటుపడిందో గత ప్రభుత్వంలో మనం చూసాం. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ కూడా మహిళల యొక్క అభివృద్ధి జరిగితేనే రాష్ట్రాభివృద్ధి జరుగుతుందని నమ్మిన ఏకైక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. దానిలో భాగంగా ఏదైతే హామీ ఇచ్చారో సూపర్ సిక్స్ అని చెప్పేసి హామీ ఇచ్చినటువంటి వాటిని అధికారం వచ్చిన దగ్గర నుంచి వన్ బై వన్ వాటిని అమలు చేస్తూ సూపర్ సిక్స్ని సూపర్ హిట్ చేసినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది. ఏదైతే ఆ రోజు ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు, అన్ని వర్గాల మహిళలు కూడా ఎన్నో రకాలుగా గత ప్రభుత్వంలో ఇబ్బందులు పడినటువంటి పరిస్థితి మనం చూసాం. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు అంటే గుర్తొచ్చేది డ్వాక్రా మహిళలకి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటేనే మేము డ్వాక్రా మహిళలు ఉన్నాము అనే పరిస్థితి రాష్ట్రంలో కానీ ప్రతి ఒక్కరూ చెప్పుకునేటువంటి పరిస్థితి. ఎందుకంటే డ్వాక్రా మహిళలు అంటే తన మానసిక పుత్రికలుగా చూసుకునేటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఎప్పుడూ కూడా వాళ్ళ సంక్షేమం కోసం వాళ్ళని ఏ విధంగా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్ళాలి, ప్రతి ఇంట్లో మహిళను ఒక మంచి పారిశ్రామికవేత్తగా తయారు చేయాలి, ప్రతి మహిళ కూడా నెలకు ఒక పదివేలు సంపాదన తగ్గకుండా ప్రతి కుటుంబం ఉండాలని చెప్పి ఆ దిశగా ముందుకు వెళ్తూ దానికి తగ్గట్టు ప్రణాళికలు సిద్ధం చేస్తూ దానికి తగ్గట్టు బడ్జెట్లు కేటాయింపులు చేస్తూ వారిని ముందుకు నడిపించేటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. మనం చూసాం, ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారం వచ్చిన దగ్గర నుంచి కూడా డ్వాక్రా మహిళలకి ఏ విధంగా సంక్షేమాన్ని ఇస్తున్నారో, ఏ విధంగా డ్వాక్రా మహిళల సంక్షేమం గత ప్రభుత్వంలో డ్వాక్రా మహిళలంటే వారిని వారి యొక్క సభలు సమావేశాలకు వచ్చేటువంటి కార్యకర్తలుగా వాడుకున్నారు తప్ప డ్వాక్రా మహిళల యొక్క సంక్షేమాన్ని పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏదైతే డ్వాక్రా మహిళలు దాచుకున్నటువంటి పొదుపు సొమ్మును కూడా దోచేసుకొని ఏ విధంగా వారిని ఇబ్బంది పెట్టారు అనేది, అభయహస్తం ద్వారా దాచుకున్నటువంటి సొమ్మును కూడా లాగేసుకొని ఏ విధంగా దోచుకున్నాడు అనేదానికి ప్రతి ఒక్క డ్వాక్రా మహిళలను అడిగినా ఈరోజు చెప్పేటువంటి పరిస్థితి ఉంటుంది. ఏదైతే మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా ప్రతి ఒక్క డ్వాక్రా మహిళ సంతోషంగా ఉండాలి, మంచి పారిశ్రామికవేత్తలు అవ్వాలని చెప్పేసి ఏ విధంగా ఆ రోజు గత ప్రభుత్వంలో రెండు లక్షలు మాత్రమే ఉన్నటువంటి పావలా వడ్డీ రుణాలని ఈరోజు ఐదు లక్షలకు పెంపొందించి దానిలో భాగంగా ప్రతి ఒక్క మహిళ కూడా మంచిగా బిజినెస్ చేసుకోవాలని చెప్పి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలకు కూడా ప్రత్యేకమైనటువంటి ప్రోత్సాహాలు ఇవ్వాలని చెప్పి వారికి సంబంధించి రెండు లక్షల నుంచి ఐదు లక్షల వరకు జీరో పర్సెంట్తో వాళ్ళకి వడ్డీ లేని రుణాలు ఇచ్చి వారిని ప్రోత్సహించాలి అనే విధంగా ముందుకెళ్ళడం అనేది మనం చూస్తూ ఉన్నాము. ఏదైతే గత ప్రభుత్వంలో చాలా రకాలుగా ఇబ్బందులు పడినటువంటి డ్వాక్రా మహిళలు వాళ్ళకి లోన్స్ రాకుండా, కనీసం వాళ్ళకి సంక్షేమ పథకాలు కూడా ఇవ్వకుండా ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితిలో ఏదైతే ఆ రోజు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారి హయాంలో దాదాపు నైంటీ ఎయిట్ పర్సెంట్ డ్వాక్రా రుణాలు ప్రతి ఒక్కరూ పర్ఫెక్ట్గా కట్టడం వల్ల వారికి దగ్గర దగ్గర ఇరవై లక్షల వరకు లోన్లు కూడా ఇచ్చి వారిని ప్రోత్సహిస్తున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఇప్పుడు కూడా అదే బాటలో మంచి పారిశ్రామికవేత్తలుగా వాళ్ళని తయారు చేయాలి, ఉమెన్ ఎంపవర్మెంట్ అనేది జరగాలి, అది డ్వాక్రా మహిళల ద్వారే సాధ్యమవుతుంది, వారు తయారు చేసినటువంటి ఉత్పత్తుల్ని మార్కెటింగ్ చేయాలి అనే ఉద్దేశంతో వారికి ఏ విధంగా ప్రోత్సాహాలు ఇచ్చి ప్రత్యేకంగా స్త్రీ శిశు సంక్షేమానికి ఒక నాలుగు వేల ఆరు వందల కోట్ల బడ్జెట్ను కూడా ఇరవై ఐదు ఇరవై ఆరుకి కేటాయించడం అనేది చంద్రబాబు నాయుడు గారికి మహిళల పట్ల ఉన్నటువంటి చిత్తశుద్ధికి ఎప్పుడూ కూడా చంద్రబాబు నాయుడు గారు నిరంతరం కూడా ఎప్పుడూ మహిళా సంక్షేమం గురించి, మహిళా అభివృద్ధి గురించి ఆలోచించేటువంటి వ్యక్తి. కాబట్టి అదేవిధంగా ఏ విధంగా సూపర్ సిక్స్ పథకాలలో భాగంగా ముఖ్యంగా మరీ ముఖ్యంగా ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా ఎంతమంది మహిళలు ఈరోజు చాలామంది మహిళలు చక్కగా చిరు వ్యాపారులు కానివ్వండి, స్టూడెంట్స్ కానివ్వండి, చక్కగా ప్రతిరోజు కాలేజ్కి వెళ్ళాలన్నా చిన్న చిన్న మహిళ చిరు వ్యాపారులు చేసుకున్న మహిళలు కూడా నెలకి మూ పదిహేను వందల నుంచి మూడు వేల రూపాయలు కూడా సేవ్ చేసుకునేటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో చూస్తున్నాం. ఏ మహిళను అడిగినా బస్సు ప్రయాణం చేసేటప్పుడు ఏ మహిళామ తల్లి దగ్గరికి వెళ్ళినా మాకు చాలా సంతోషంగా ఉంది, గత ప్రభుత్వంలో ఎన్నో ఇబ్బందులు పడ్డాం, చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా ఇచ్చిన మాట తప్పకుండా మాకు ప్రతిదీ వన్ బై వన్ హామీ నెరవేర్చడం జరుగుతూ ఉందని చెప్పేసి ఈరోజు మహిళలందరూ కూడా మాట్లాడుకున్నటువంటి పరిస్థితి.